అనంత పద్మనాభేశ్వర దేవాలయం. ఒకసారి పరమాచార్య స్వామి వారు కాంచీపురం మ్యాప్ చూస్తూ ఒక వీధిలో అనంత పద్మనాభేశ్వర దేవాలయం అని వ్రాసి ఉండడం గమనించారు. ఆ దేవాలయం గురించి శిష్యులను అడగగా ఎన్నోసార్లు ఆ వీధి గుండా వెళ్ళినా దాని సమాచారం తమకు తెలియదన్నారు. అక్కడ ఒక దేవాలయం చూసినట్టుగా ఎవరికీ గుర్తులేదు. ఆ దేవాలయాన్ని చూడదలిచి మహాస్వామి వారు శిష్యులతో కూడి ఆ వీధిలోకి వెళ్ళారు. ఆ మ్యాపులో చూపినట్టుగా అక్కడ దేవాలయం లేదు. దాదాపు అంతా నివాస గృహాలు ఉన్నాయి. ఎక్కడా దేవాలయం ఉన్నట్టు ఆనవాలు కూడా లేదు. అక్కడే వీధిలో నుంచొని స్వామివారు కళ్ళు మూసుకొని కాసేపు ధ్యానమగ్నులై కొద్దిగా ముందుకు నడిచి ఒక ఇంటి వద్ద ఆగారు. తలుపు తట్టమని శిష్యునికి చెప్పారు. ఆ ఇంటి యజమాని తలుపు తీసి పరమాచార్య స్వామివారిని చూసి ఆశ్చర్యంతో స్వామివారికి నమస్కారములు చేశాడు. ఈ ఇంటిని శ్రీమఠానికి అమ్ముతావా అని మహాస్వామివారు సూటిగా అడిగారు. అతను వినయంగా లేదని సమాధానం ఇచ్చాడు. ఒకసారి ఆలోచించుకోమని చెప్పి ఎప్పుడైనా అటువంటి స్థితి వస్తే స్వయంగా తమనే కలవమని చెప్పారు. కొన్ని సంవత్సరముల తర్వాత ఆ ఇంటి యజమాని చంద్రమౌళిరావు పరమాచార్య స్వామివారిని కలిసి తన కుమారుని ఆపరేషన్ నిమిత్తం ఆ ఇంటిని అమ్ముతున్నట్టుగా చెప్పాడు. కుమారునికి దీర్ఘాయుష్ కలగాలని ఆశీర్వదించారు. ఈ గొప్ప కార్యంలో తన వంతు సహాయానికి అతన్ని ఆశీర్వదించారు. వారు శ్రీమఠంలో ఉండటానికి అన్ని సౌకర్యాలు కల్పించారు. అంతకు ముందు రోజు కబురు పంపడం వల్ల అదే సమయానికి గణపతి స్థపతి, దేవాలయ నిర్మాణం చేసే వ్యక్తి, అక్కడకు వచ్చారు. తడి వస్త్రంతో కామాక్షికి ప్రదక్షిణం చేసి నేరుగా చంద్రమౌళి ఇంటికి వెళ్ళమన్నారు. ఆ ఇంటిలో ఒక స్థలం చూపించి ఇంటి నిర్మాణ నమూనా ప్రకారం అక్కడ తవ్వమని ఆదేశించారు. పరమాచార్య స్వామివారు ఆదేశానుసారం స్థపతి ఆ ఇంటిని చేరుకున్నారు. కానీ స్వామివారు చెప్పిన స్థలంలో సెప్టిక్ ట్యాంక్ ఉండటంతో చూసి కంగు తిన్నారు. కానీ స్వామివారి గురించి తెలిసిన వారు కావడంతో తమ పని మొదలుపెట్టారు. దాదాపు 15 అడుగుల లోతున త్రవ్విన తర్వాత టంగుమన్న శబ్దం వినిపించింది. అక్కడ జాగ్రత్తతో తవ్వమని పనివారికి ఆదేశించారు. కొద్దిసేపట్లోనే అత్యంత దుర్గంధ భూయిష్టమైన ఆ స్థలంలో అతి సుందరమైన అనంతపద్మనాభేశ్వర విగ్రహం బయటపడింది. గణపతి స్థపతి పరుగు పరుగున శ్రీమఠానికి వచ్చి వణుకుతూ ఆందోళనతో పరమాచార్య స్వామి ఎదుట నిలబడ్డారు. స్థపతి ఏమీ చెప్పకనే మహాస్వామి వారు లేచి ఆ చోటుకు బయలుదేరారు. అక్కడ చాలా మురికిగా దుర్గంధ భూయిష్టంగా ఉండటంతో స్వామివారి రాకను వారించాలని ప్రయత్నించారు.
మన సృష్టికర్త అయిన ఆ స్వామే ఇన్నేళ్లుగా ఆ మురికి కూపంలో ఉండగలిగితే నేనెందుకు ఉండలేనని మహాస్వామి వారు బయలుదేరారు. అక్కడకు చేరుకోగానే మహాస్వామి వారు ఆ విగ్రహాన్ని నమస్కరించి పూర్తిగా శుభ్రపరిచేదాకా అక్కడే ఉన్నారు. తర్వాత అక్కడ ఒక దేవాలయం నిర్మించి పరమాచార్య స్వామివారే ప్రతిష్ఠ చేశారు. అన్ని కార్యక్రమాలను చేశారు. ఇప్పటికీ కాంచీపురంలోని లింగప్ప వీధిలో అనంతశయ్యుడైన ఆ అనంత పద్మనాభేశ్వరుడు భక్తులకు కరుణిస్తూ వెలసి ఉన్నాడు.
The ని the the ని.